పోయినాక మేము చేస్తాం చేస్తామన్నారు ఒక సంవత్సరం బంద్ పెట్టిరు బంద్ పెట్టి అందరూ ఒక్క ఏకంగా అయ్యి ఇక బంద్ పెట్టారట మేము అనుకున్నాము అనుకున్నాక బంద్ పెట్టలేదు మళ్ళీ సంవత్సరం నాకు జాలి చేసిండ్రు అదే నడుస్తున్నది పోతూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి ఇప్పటికీ అంత పది పన్నెండు లారీలు ఉన్నాయి ఆ ఆ మేము అందరం విధంగా ఈ తొంభై సంవత్సరాల కిందట తీసుకొని అది మర్యాప్ కాదు బొక్కల కంపెనీ బొక్కల కంపెనీ అంటే ఇది ఏదైతే వేస్టేజీ ఉన్నదో ఈ దూళ్ళది కానీ బల్లది కానీ ఆవులది కానీ వేస్టేజ్ పచ్చి మాంసం పచ్చి మాంసం తీసుకొని వచ్చి ఇలా ఉడకబెట్టి ఆయిల్ తయారు చేస్తున్నాడు ఆయిల్ తయారు చేసి రోడ్లో పొంది ఆయిల్ కారకుంటూ పోతున్నది ప్రతిరోజు ఆ పచ్చి మాంసం అనేది ఈ బొక్కల కంపెనీకి వస్తున్నది మరే పిర్తకు ఆ ఆయిల్ అనేది పోతున్నది రోడ్డు కూడా వాసన అనేది విపరీతంగా వస్తున్నది అక్కడ ఉన్న చుట్టుముట్టు మా విలేజ్లోనే అది కొల్ల కంపెనీ ఉన్నది ఆ చుట్టుముటు చుట్టుముడు ప్రాంతం అంతా పశువులు ఈ వ్యవసాయాలు నాగలి కానీ గుంటూ కానీ కట్టడానికి పోతే వాసనకు భరించలేక వెళ్ళిపోతున్నాయి అవి ఉరుకుతున్నాయి పిల్లలు పెద్ద మనుషులు అస్తమా ఉన్నోళ్ళు దమ్ముకు వాళ్ళు భరించలేక ఒక దారు కానీ వికారబాదం కానీ పోయి హాస్పిటల్లో జైన్ అవుతున్నారు దానికి ఫీడింగ్ కోసము ఈ వేస్ట్ పదార్థాలు ఏవైతే మాంసం సంబంధించిన వాళ్ళు దాన్ని చేయడం జరుగుతుంది అయితే దానివల్ల పొల్యూ పొల్యూషను అండ్ చాలా గది స్మెల్ వస్తుందని గ్రామస్తులు కంప్లైంట్ చేసి దాని బండిని లైట్గా ఆపడం జరిగింది ఈ విషయంలో మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా పిలిపిస్తున్నాము దాని మీద తక్షణమే చర్య తీసుకోవాలి ఇప్పుడు ప్రస్తుతం సేవ్ చేస్తారు ఏం మళ్ళీ సీజ్ చేస్తాము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వస్తున్నారు వాళ్ళ టీం వస్తున్నారు టీం వచ్చినట్టు ఇది వెరిఫై చేసుకొని వాళ్ళ పర్మిషన్స్ ఉన్నాయి చూస్తామని చర్యలు తీసుకోవాలి